భర్త హత్య కేసులో నిందితురాలుగా ఆరోపణలు ఎదుర్కొన్న ఓ రసాయన శాస్త్ర ప్రొఫెసర్ తన కేసును తానే వాదించుకున్న విషయం అందరికీ తెలిసిందే. ముఖ్యంగా మధ్యప్రదేశ్ హైకోర్టుకు జడ్జీకే పాఠాలు చెప్పిన ఈ మహిళా ప్రొఫెసరే ఆమె భర్తను చంపినట్లు తేలగా తాజాగా న్యాయస్థానం ఆమెకు జీవిత ఖైదు శిక్ష విధించింది. మొత్తంగా 97 పేజీల తీర్పును న్యాయస్థానం వెలువరించగా అంతా ఆశ్చర్యపోతున్నారు. మరి ఈ హత్య ఎలా వెలుగులోకి వచ్చిందో మనం ఇప్పుడు తెలుసుకుందామా? ఈ కేసు వివరాల్లోకెళ్తే మమతా పాఠక్ చత్తాపూర్లోని రసాయన శాస్త్ర ప్రొఫెసర్గా పనిచేశారు. ఆమె భర్త డాక్టర్ నీరజ్ పాఠక్ 2021లో అనుమానాస్పద స్థితిలో ఇంట్లోనే మరణించారు. అయితే భార్యాభర్తలిద్దరికీ చాలా కాలంగా గొడవలు జరుగుతుండగా మమతా పాఠకే అతన్ని చంపినట్లుగా పోలీసులు భావించారు. కాకపోతే ఎలాంటి ఆధారం లేకపోవడంతో నీరజ్ మరణం విద్యుద్ఘాతం వల్ల సంభవించిందని కేసు నమోదు చేశారు. ఆ తర్వాత ఫోరెన్సిక్ పోస్టుమార్టం నివేదికలు అనుమానాలు వ్యక్తం కాగా మమతా పాఠక్పై కేసు పెట్టారు. కోర్టులో కూడా హాజరుపరచగా దిగువ కోర్టు 2022లో ఆమెను దోషిగా తేల్చింది. అయితే ఆమె పిల్లలు మానసిక వైకల్యంతో బాధపడుతూ ఉండగా విషయం గుర్తించిన న్యాయస్థానం ఆమెకు బెయిల్ మంజూరు చేసింది. ఆ తర్వాత ఆమె మధ్యప్రదేశ్ హైకోర్టులోని జబల్పూర్ బెంచ్కు అప్పీల్ చేసుకున్నారు. అలాగే తనకు ఏ న్యాయవాది అవసరం లేదని, తానే తన కేసును వాదించుకుంటానని పేర్కొన్నారు. అందుకు హైకోర్టు కూడా ఓకే చెప్పగా ఆమె తన వాదనలు వినిపించారు. ముఖ్యంగా తనకు రసాయన శాస్త్రంలో ఉన్న పరిజ్ఞానాన్ని ఉపయోగించి వాడి వేడి వల్ల అయ్యే గాయాలు, విద్యుద్ఘాతంతో అయ్యే గాయాలను వివరించారు. వాటిని చూసి పోస్టుమార్టం చేసిన వైద్యుడు పొరపడి ఉంటారని కూడా పేర్కొన్నారు.
आपके ऊपर आरोप ये है कि आपने अपने पति का इलेक्ट्रोक्यूशन से मर्डर कर दिया।
जी। जी।
जो पोस्टमार्टम का डॉक्टर है उसने कैटेगरिकली कहा है कि वो जो डेथ थी उसमें इलेक्ट्रिक शॉक के निशान थे।
जी। In the postmortem room, it is not possible to differentiate between the thermal burn mark and the electric burn mark. Current flow होता है, volatilization of the atom, tissue में trace particles of the metal deposit हो जाते हैं। तो जब लैब में जाता है तो उसको टिश्यू को बर्न मार्क को क्या करते हैं, निकाल लेते हैं और जो वो पार्टिकल्स रहते हैं मेटल उनको अलग कर लेते हैं, फिर उनको घोल लेते हैं HCl या नाइट्रिक एसिड में और रिएक्शन करते हैं कि वेदर they are aluminium या कि जी सर।
आप केमिस्ट्री की प्रोफेसर हैं?
तो सर ये एक्रो रिएक्शन से ही डिस्टिंक्ट हो पाएगा कि whether it is thermal burn mark या कि इलेक्ट्रिक बर्न मार्क। तो सर उन्होंने पोस्टमार्टम रूम में उन्होंने कैसे कह दिया कि ये इलेक्ट्रिक बर्न मार्क है, नहीं मालूम।